షాలిమర్ బాగ్ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి తొలిసారి ఎమ్మెల్యేగా ఎన్నికైన రేఖాగుప్తా ఢిల్లీ ముఖ్యమంత్రిగా ప్రమాణం చేశారు. తొలిసారి ఎమ్మెల్యేగా ఎన్నికైన రేఖా గుప్తాకు ఢిల్లీ సీఎం సీటు దక్కడంతో ఆమెకు బీజేపీ అధిష్టానం ప్రాధాన్యం ఇవ్వడంలో అనేక కారణాలున్నాయి. ఆమె విద్యార్థి దశ నుంచే ఏబీవీపీలో చురుకుగా ఉండడం కూడా కారణం. రేఖా గుప్తా వృత్తిరీత్యా అడ్వకేట్. ఆమె భర్త మనీష్ గుప్తాకు కూడా సంఘంలో పేరు ప్రతిష్టలు, పరపతి ఉన్నాయి. Manish Gupta Kotak life insurance agency associate. దీంతో పాటు ఆయనకు వ్యాపార సంస్థలు కూడా ఉన్నట్టు సమాచారం. రేఖా గుప్తాకు ఇద్దరు సంతానం. కొడుకు పేరు నికుంజ్ గుప్తా, ప్రస్తుతం చదువుకుంటున్నాడు. కూతురి పేరు హర్షితా గుప్తా. తండ్రి వ్యాపారాల్లో కీలక పాత్ర పోషిస్తోంది. రేఖా గుప్తా హర్యానాలోని జింద్ జిల్లాలోని నంద్గఢ్ గ్రామంలో పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు జూలై పంతొమ్మిది జన్మించారు. ఆమె తండ్రి బ్యాంకు అధికారిగా పనిచేశారు. రేఖా గుప్తా రెండేళ్ల వయసు ఉండగా పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో వారి కుటుంబం ఢిల్లీకి వలస వచ్చింది. ఢిల్లీ యూనివర్సిటీలో చదివేటప్పుడే రేఖా గుప్తా ఏబీవీపీలో చేరారు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఆరు వరకు భారతీయ జనతా యువ మోర్చాలో చేరి ఢిల్లీ యూనిట్లో కార్యదర్శిగా పనిచేశారు. అనంతరం జాతీయ కార్యదర్శిగా నియమితులయ్యారు. రెండు వేల ఏడులో కౌన్సిలర్గా ఎన్నికయ్యారు. రెండు వేల తొమ్మిది వరకు ఎంసీడీలో మహిళా సంక్షేమం, శిశు అభివృద్ధి కమిటీ అధ్యక్షురాలిగా పనిచేశారు. ఢిల్లీ బీజేపీ మహిళా విభాగం ప్రధాన కార్యదర్శి, పార్టీ జాతీయ కార్యనిర్వాహక సభ్యురాలు సహా అనేక కీలక పదవులను నిర్వహించారు. రెండు వేల పదిహేను రెండు వేల ఇరవైలో ఢిల్లీ ఎన్నికల్లో షాలిమార్ బాగ్ స్థానానికి పోటీ చేశారు. కానీ రెండుసార్లు ఆప్ అభ్యర్థి బందనా కుమారి చేతిలో ఓడిపోయారు. ఇటీవల జరిగిన ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లోనూ మళ్లీ షాలిమార్ బాగ్ నుంచి పోటీ చేశారు. ఆప్ అభ్యర్థి బందనా కుమారిని ఇరవై తొమ్మిది వేల ఓట్ల తేడాతో ఓడించి తొలిసారి ఎమ్మెల్యేగా గెలుపొందారు.